శ్రీ గురుభ్యో నమః. వైశాఖ మాసం ప్రారంభమైంది. ఇది ఎంతో విశిష్టమైనటువంటి మాసం. ఈ మాసానికే మరో పేరు మాధవ మాసం. మాసాలన్నింట్లో వైశాఖ మాసం ఉత్తమమైనది. అంతేకాదు, విశేష దానాలకి ఎంతో పుణ్యప్రదమైన మాసంగా పురాణాల్లో చెప్పబడింది. శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైనటువంటిది ఈ వైశాఖ మాసం. ఈ మాసంలో తులసి దళాలతో శ్రీ మహావిష్ణువును లక్ష్మీదేవితో కలిపి పూజించిన వారికి ముక్తిదాయకం అని చెప్తున్నాయి పురాణాలు. ఈ మాసంలో ఏకభుక్తం, నక్తం, అయాచితంగా భుజించడం ఉత్తమంగా చెప్పబడింది. ఈ మాసం దేవతలతో సహా అందరికీ పూజనీయమైంది. యజ్ఞాలకు, తపస్సులకు, పూజాధికాలకు, దాన ధర్మాలకు ఎంతో ఎక్కువ ఫలమిచ్చి శాంతినిచ్చి కోరికలను తీరుస్తుంది. ఎవరైతే ఈ మాసంలో సూర్యోదయానికి ముందే లేచి స్నానం చేస్తారో వారికి ఉత్తమ గతులు కలుగుతాయి. ఉదయాన్నే స్నానం చేసి ఎక్కువ నీటితో రావి చెట్టు మొదళ్లను తడిపి ప్రదక్షిణాలు చేస్తే పూర్వీకులంతా తరిస్తారు. ఈ మాసంలో శివునికి ధారాపాత్ర ద్వారా అభిషేకం జరిగేలా ఏర్పాటు చేయడం శుభ ఫలితాలను ఇస్తుంది. మన సంస్కృతి ఉత్కృష్టమైనది. మనకు ఈ ప్రకృతి, అందులోని చరాచరాలన్నీ పూజనీయాలే. అంతేకాకుండా మనం కాలగణనకు ఉపయోగించే తిథులు, నక్షత్రాలు, వారాలు, మాసాలు ఎంతో గొప్పదనాన్ని, ప్రత్యేకతను సంతరించుకున్నటువంటివే. చాంద్రమానం పాటించే మనకు చైత్రం మొదలుకొని ఫాల్గుణం వరకు 12 నెలలున్నాయి. ఒక్కో మాసానికి ఒక్కో ప్రత్యేకత, విశిష్టత ఉన్నాయి. కార్తీక మాఘ స్నానాల తర్వాత అంతటి మహత్యాన్ని సొంతం చేసుకున్నటువంటిది పుణ్యప్రదమైనటువంటి మాసం వైశాఖం. ఈ నెలలోనే పూర్ణిమ తిథి నాడు విశాఖ నక్షత్రం ఉండటం వల్ల ఈ మాసానికి వైశాఖ మాసం అనే పేరు ఏర్పడింది. ఆధ్యాత్మికత, పవిత్రత, దైవశక్తి ఉన్న నెలల్లో వైశాఖ మాసానికి ప్రత్యేక స్థానం ఉంది. ఇది శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైనటువంటి నెల. అందువల్లనే వైశాఖ మాసానికి మాధవ మాసం అని పేరు. అత్యంత పవిత్రమైన మాసంగా పేరు పొందిన వైశాఖ మాస మహాత్యాన్ని పూర్వం శ్రీ మహావిష్ణువు స్వయంగా శ్రీ మహాలక్ష్మికి వివరించినట్లు పురాణాలు చెప్తున్నాయి. అత్యంత పవిత్రమైన మాసంగా చెప్పబడుతూ ఉన్నటువంటి వైశాఖ మాసంలో ప్రతి దినము పుణ్యదినమే. అటువంటి 30 పుణ్యదినాలు కలిగినటువంటి ఈ మాసంలో ఆచరించాల్సిన విధులు పురాణ గ్రంథాల్లో వివరంగా చెప్పబడ్డాయి.
ముఖ్యంగా స్నాన, పూజ, దాన ధర్మాల వంటి వాటిని ఈ నెలలో ఆచరించటం వల్ల మానవుడికి ఇహలోకంలో సౌఖ్యం, పరలోకంలో మోక్షం సిద్ధిస్తాయని పురాణ కథనం. వైశాఖ మాసంలో నదీ స్నానం ఉత్తమమైనదిగా చెప్పబడింది. అందుకు అవకాశం లేని స్థితిలో గంగా, గోదావరి వంటి పుణ్యనదులను స్మరించుకుంటూ కాలువల్లో కానీ, చెరువులో కానీ, బావుల వద్ద కానీ, అది కుదరకపోతే ఇంట్లోనే స్నానం చేయాలి. నీటి యందు సకల దేవతలు కొలువు తీరి ఉంటారని పురాణాలు చెప్తున్నాయి. వైశాఖ మాసంలో సూర్యుడు మేషరాశిలో సంచరిస్తూ ఉంటాడు. కనుక ఎండలు అధికంగా ఉండి మానవులను ఇబ్బందులకు గురిచేస్తూ ఉంటాయి. కనుక వేడి నుంచి ఉపశమనం కలిగించే వాటిని దానం ఇవ్వాలనేది శాస్త్రవచనం. నీరు, గొడుగు, విసనకర్ర, పాదరక్షలు వంటివి దానం చేయటం శ్రేష్టం. అలాగే దాహంతో ఉన్నవారికి మంచినీటిని ఇవ్వటం, చలివేంద్రాలను ఏర్పాటు చేయటం వల్ల దేవతానుగ్రహం కలుగుతుంది. సంధ్యావందనాలు ఆచరించడంతో పాటు శ్రీ మహావిష్ణువును తులసి దళాలతో పూజించాలి. శ్రీ మహావిష్ణువును వైశాఖ మాసం మొదలుకొని 3 నెలల పాటు ఈ భూమి మీద విహరిస్తూ ఉంటాడు. అత్యంత ప్రీతికరమైనటువంటి తులసీ దళాలతో అర్చించటం వల్ల సంతుష్టుడై సకల సౌభాగ్యాలను, సౌఖ్యాన్ని ప్రసాదిస్తాడని పురాణాలు చెప్తున్నాయి. అంతటి మహిమాన్వితమైనటువంటిది ఈ వైశాఖ మాసం. ఈ వైశాఖ మాసం అంత ప్రసిద్ధి కలిగినది. అంతేకాదు, ఈ మాసంలో చేయవలసినది వైశాఖ పురాణ పఠనం, శ్రవణం. ఎంతో పరమ పవిత్రమైనటువంటి ఆ పురాణాన్ని శ్రవణం చేయటం కానీ పఠనం చేయటం కానీ చేయటం వల్ల ఆ భగవంతుని యొక్క అనుగ్రహం తప్పక కలుగుతుంది అని చెప్పి మనకి పురాణాల ద్వారా తెలియచేస్తున్నారు. అంతటి గొప్ప వైశాఖ మాసంలో చేయవలసినటువంటివన్నీ కూడా మనకి తెలియజేశారు పెద్దలు. వాటిని అన్నింటినీ ఆచరిస్తూ ఆ పురాణ శ్రవణాన్ని చేస్తూ ఆ విష్ణుమూర్తి యొక్క అనుగ్రహానికి అందరూ పాత్రులవుదాం. కనుక ఆ లక్ష్మీ సహితుడైనటువంటి శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.